బైపాస్ ైపాస్మకృష్ణాలో ఒక గొప్ప ఆలోచనతో గొప్ప సంకల్పంతో ప్రగతిశీల మాల విద్యార్థి సమాఖ్య ఆవిష్కరణ సభలు మా పూర్వ విద్యార్థులు వచ్చే మేమందరం అనుకొని ఈ యొక్క ఆవిర్భావత్సవం ఏర్పాటు చేసుకోవడం జరిగింది ఈ యొక్క కార్యక్రమం మేము పెట్టుకోవడం యొక్క ముఖ్య ఉద్దేశం ఏదైతే ఆస్తులలో మేము చదువుకొని ఒక స్థాయిలో ఉండడం కోసం డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు తన రాసినటువంటి రాజ్యాంగం ద్వారా ఆస్తులో చదువుకోవడానికి ఒక అవకాశం ద్వారా మేము ఈరోజు ఉన్నత స్థాయిలో ఉండటంతో అదే ఆశతో చదివే పిల్లల యొక్క భవిష్యత్తును ఆలోచించి వారికి ప్రజాస్వామ్య విలువలు నేర్పాలని ఉద్యోగ రంగాలలో ఉపాధి రంగాలలో పారిశ్రామిక వాణిజ్య రంగాలలో సేవా రంగాలలో వారికి వారి యొక్క మేధస్సు ఏ విధంగా ఉందని వారు ఏ యొక్క సబ్జెక్టులో వారి తెలుగుతామో వారికి అటువంటి వాటిల్లో వారికి నైపుణ్యం తెచ్చే విషయంలో సెమినార్ నిర్వహించడం వారికి కావాల్సినటువంటి మరి అవకాశాలు ఏదైతే ఉన్నాయో అవకాశాలన్నింటివి మా వంతుగా మేము చేయాలనే ఉద్దేశంతో ఈ ప్రగతిశీల మానవ విద్యార్థి సమాఖ్యను ఏర్పాటు చేస్తున్నాం ఈ యొక్క ఆవిర్భావ సభకు పెద్దలు వర్ధనపేట ఎమ్మెల్యే గారు కేఆర్ నాగరాజ్ గారు మాలా మహానాడు జాతీయ అధ్యక్షులు జి చదయ్య గారు అదేవిధంగా జూపుడి ప్రభాకర్ గారు ఆంధ్రప్రదేశ్ ఎమ్మెల్సి గారు ప్రజా ప్రజానాయకులు ఎన్జి రాజేష్ గారు అదేవిధంగా సైనిక్ సమతాతలు నాయకులు దిగంబర్ కామ్య గారు ఆల్ ఇండియా మాలా స్టూడెంట్స్ అసోసియేషన్ మందార వాస్క గారు మంచాల వెంకటస్వామి గారు రాజేష్ మహాశ గారు ఈ ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి మాల మహానాడు జాతి నేతలు అన్ని ఉద్యోగ సంఘాల వారు అన్ని ఉపాధ్యాయ సంఘాల వారు న్యాయవాద సంఘాల వారు విద్యార్థులు మానా మహానాడు కార్యకర్తలు అందరూ ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్నారు వారందరికీ ఇప్పటికే ఆహ్వానాలు పంపించడం జరిగింది ఈ యొక్క వేదిక ద్వారా కూడా ఎవరికైతే మేము ఆహ్వానం పంపలేక సమయం కావాల మరి పంపలేకపోయామో ఈ యొక్క పత్రికా ప్రకటన ద్వారా ఆహ్వానం భావించి వస్తారని మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం మిగతా కార్యాచరణ అన్ని కూడా రేపు జరిగేటువంటి ఆవిర్భావ సభలో మా కమిటీ వారి నిర్ణయంతో మేము చేయడం కార్యక్రమం తెలియజేస్తామని తెలియజేయటప్పుడు సంతోషిస్తున్నాం మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇట్లు ప్రగతిశీల బాల విద్యార్థి సమాఖ్య జై భీ జై మాలా మీడియా మరి పత్రికా ప్రకటన కూర్చున్న నమస్కారాలు నా పేరు దాసరి వీరభద్రని మేము కూడా అందరం అనుకుని ఎస్ఎంహెచ్ హాస్టల్ ద్వారా చదివి మరి ఒక మంచి ఐడియాలజీ కోసం అందరం అనుకొని ఒక ఆలోచనకు వచ్చి ఈరోజు ఈ పత్రిక ప్రకటన ద్వారా ప్రకటించబోయే ప్రగతిశీల ఆ విద్యార్థి సమైక్య తెలంగాణ అని ఒక మంచి ఆర్గనైజేషన్ ఏర్పాటు చేసుకొని రేపు ఉదయం పది గంటలకు రామకృష్ణ ఫంక్షణలో బైపాస్ రోడ్లోని ఈ ఆవిర్భ సభను ఏర్పాటు చేయడం జరిగింది దీనికి ఇప్పుడు మా గౌరవ దృష్టి చెప్పిన విధంగా మేము అనివార్య కారణాల వల్ల కొంచెం అవగాహన లోపం వల్ల వచ్చిగా ఏర్పడటం వల్ల మరియు వ్యక్తిగతంగా కారణం వారు అనేకులు ఉన్నారు వారి అన్ని భావించి ఈ పత్రికా ప్రకటన ద్వారా చెప్తున్నటువంటి చెబుతున్నటువంటి ఆహ్వాని మందించి తప్పకుండా అందరూ వస్తారని ఆశిస్తున్నాం ఎందుకంటే పూర్తి స్థాయిలో ఈ యొక్క ఆర్గనైజేషన్ ఏదైతే ఎజెండా ప్రకటిస్తుందో అది రేపు జరగబోయే ఆవిర్భావ సభలో కొన్ని కమిట్మెంట్స్ స్టూడెంట్స్కి అలాగే బాలవాహనాడు మహనాడు జేఏసీ కమిటీ అందరికీ కూడా జరుగుతుంది ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి రాష్ట్రంలో జరుగుతున్న పరిస్థితుల పరిణామాలను బట్టి వర్గీకరణ ఎస్సీ వర్గీకరణ జరుగుతుంది ప్రధాన అంశం ఎంచుకొని మేమందరం కలిసి చదువుకునే వాళ్ళం మేము అందరం ఒకటి అనుకున్నాము కానీ ఏదైతే వర్గీకరణ వస్తుందో ఇక మాకు కూడా కలిసి తప్పకుండా ఒక బాల మహానాడు ద్వారా మేము కూడా ఒక కమ్యూనిటీ నుంచి వచ్చిన వాళ్ళం కనుక ఒకే హాస్పిటల్లో చదివేవారు ఒకే భావం కలిగి ఒకే ఆలోచన కలిగి ఈ యొక్క ప్రగతిశీల బాల విద్యార్థి ఏర్పాటు చేయడం జరుగుతుంది దీని ద్వారా అనేక విద్యార్థులకు తప్పకుండా న్యాయం జరుగుతుందని అనుకుంటున్నాం మా ప్రయత్నంగా తెలంగాణ రాష్ట్రం అంతటా కూడా జిల్లాల వారిగా మండల వారిగా రేపు రానున్న వాళ్ళు గ్రామాల వారిగా కమిటీలు ఏర్పాటు చేసి ఈ ఆర్గనైజేషన్ ఇంకా మరింత ముందుగా తీసుకెళ్తామని మేము అందరం ఆశిస్తున్నాం ఈ అయినా ఎలక్ట్రానిక్ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా తెలియపరుస్తున్నాం తప్పకుండా ఇంకా వ్యక్తిగతంగా మేము ఆహ్వానం అందించిన వారు కూడా అన్నిదా భావించి ఇదే ఆహ్వానంగా తీసుకొని తప్పకుండా అందరూ పాల్గొంటారని మేము తెలియజేస్తున్నాం జై భీమ్ జై మాలా